నేను రాసిన అక్షరాల సభ వచన కవితా సంపుటి నుండి ఓ కవిత. శీర్షిక బతుకు బస్టాండ్. మనుషులంతా ఒక్కచోట చేరి బతుకంతా ఎల్లబోసుకొని మరో మజిలీకై కదిలిపోయే మమతల కేంద్రమే బస్టాండ్. ఉరుకుల పరుగుల జనసందోహం మధ్య రాకపోకల జీవనతత్వమంతా పోతపోసిన సౌందర్యమై తాండవమాడేది అక్కడే. భూగోళం మీది గందరగోళమంతా రవాణా జరిగేది అక్కడే. కష్టాలను ఎగుమతి చేసి సుఖాల దిగుమతికై ఎదురుచూసే వాహన క్షేత్రమది. కొన్నిసార్లు ఒంటరితనాన్ని పోగొట్టే ధర్మక్షేత్రమది. పేద బతుకులను సేదతీర్చే విడిదిల్లు కూడా అదే. అక్కడ ఆలస్యం కొందరికి అమృతమైతే మరికొందరికి విషమై తిరగబెడుతుంది. టైంపాస్ బఠానీలే కాదు, స్పందించే గూడు పుఠానీలు దర్శనమిస్తాయి. బస్టాండ్ అంటే మానవత్వం మత్తడిపోస్తున్న దృశ్యం, సమైక్య భారతావని సమతా ప్రతిరూపం, మనుషుల్లో జీవితాశలు మొలకెత్తించే తాజ్మహల్, బంధుత్వాలన్నింటినీ బాహాటంగా కలిపే స్వాగత తోరణం, మరపురాని పరిచయాలకు మధురమైన వీడ్కోలు గీతం, సర్వజ్ఞత్వం సర్వదా ప్రవహించే నది బస్టాండ్. బతుకు బస్టాండ్ అయినప్పుడల్లా జీవితానికి ఓ కొత్త నిర్వచనం దొరుకుతుంది.